మదర్ డైరీ అంటే గుర్తుకొచ్చేది చిక్కనైన చక్కటి రుచి కలిగిన పాలు. పాడి రైతులకు ఆసరాగా నిలుస్తున్న మదర్ డైరీ గడ్డుకాలం ఎదుర్కొంటోంది. మదర్ డైరీ రుణాల ఊబిలో కూరుకుపోతోంది. దినదినానికి దిగజారిపోతోంది మదర్ డైరీ ఆర్థిక పరిస్థితి. అప్పులకు వడ్డీ కూడా చెల్లించలేని స్థితిలో డైరీ ఉందా? ఆఖరికి ఆస్తుల అమ్మకానికి రంగం సిద్ధం చేసుకుంటోందా? Watch it.
Nalgonda, Rangareddy జిల్లాల పాడి రైతులకు మూడున్నర దశాబ్దాల పాటు ఆసరాగా ఉన్న మదర్ డైరీ ఆర్థిక సంక్షోభంలో చిక్కుకుందా? అరవై కోట్ల రూపాయల అప్పులు సంస్థకు తలకు మించిన భారంగా మారాయా? ఈ అప్పుల ఊబి నుంచి గట్టెక్కించడానికి మదర్ డైరీకి ప్రభుత్వం చేయూతనివ్వడం లేదా? అప్పుల కోసం మదర్ డైరీ ఆస్తులు అమ్మేందుకు డైరీ పాలకవర్గం ప్రయత్నిస్తుందా? అసలు ఎందుకు మదర్ డైరీ అప్పుల పాలైందో ఒకసారి తెలుసుకుందాం.
ఒకప్పుడు మదర్ డైరీ అంటే స్వచ్ఛమైన పాలకు మారుపేరు. అటువంటి మదర్ డైరీ ఇప్పుడు ఆర్థికంగా చితికిపోతోంది. పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఫిబ్రవరి ఇరవై ఐదున నేషనల్ డైరీ డెవలప్మెంట్ కార్పొరేషన్కు అనుబంధ సంస్థగా నల్లగొండ రంగారెడ్డి పాల cooperative milk producers union limited పేర ఏర్పాటైంది. నార్ముల్ మదర్ డెయిరీ అని కూడా దీన్ని పిలుస్తారు. నార్ముల్ మదర్ డైరీకి ఉమ్మడి రంగారెడ్డి, నల్లగొండ జిల్లాల్లో ఇరవై నాలుగు చిల్లింగ్ కేంద్రాలు, ఆరు వందల మంది ఉద్యోగులు, నాలుగు వందల ముప్పై రెండు సొసైటీలు ఉన్నాయి. ఈ సొసైటీల్లో తొంభై ఎనిమిది వేల మంది సభ్యులు ఉన్నారు. మూడు లక్షల మంది వినియోగదారులున్న నార్ముల్ డైరీ రోజుకు లక్ష లీటర్లకు పైగా పాలు సేకరిస్తుంది. వీటిలో అరవై ఐదు వేల లీటర్లను బహిరంగ మార్కెట్లో విక్రయిస్తుండగా మరో ముప్పై ఐదు వేల లీటర్ల పాలను పౌడర్, పెరుగుగా మారుస్తుంది. నార్ముల్ మదర్ డైరీకి ప్రైవేట్ డైరీల నుంచి పోటీ పెరిగింది. బ్రాండ్ ప్రమోటింగ్ కోసం ఖర్చులు పెరిగాయి. మరొకవైపు సేకరణ కంటే విక్రయాలు తక్కువగా ఉండడం, మిగిలిన పాలను పౌడర్గా మార్చే క్రమంలో లీటరుకు పదిహేను రూపాయల చొప్పున నష్టం భరించాల్సొస్తోంది. కరోనా టైంలో నార్ముల్ మదర్ డైరీ గడ్డుకాలాన్ని ఎదుర్కొంది. పాల అమ్మకాలు విపరీతంగా తగ్గిపోయాయి. ప్రభుత్వ ఏజెన్సీల నుంచి సకాలంలో బిల్లులు రాలేదు. పరిపాలనాపరమైన ఖర్చులు కూడా తడిసి మోపెడయ్యాయి. నిర్వహణా ఖర్చుల కోసం యాక్సిస్, ఎన్డీడీబీల నుంచి ముప్పై ఐదు కోట్ల రూపాయలు రుణం తీసుకుంది నార్ముల్. ఈ రుణాలకు ఏటా నాలుగు కోట్ల రూపాయల చొప్పున వడ్డీ చెల్లించాల్సొస్తోంది. అంతేకాదు, కన్జ్యూమబుల్స్, పరికరాల కొనుగోలులో వివిధ సంస్థలకు ఐదు కోట్ల రూపాయలు బకాయి పడింది. మొత్తంగా నార్ముల్ మదర్ డైరీ అప్పులు అరవై కోట్ల రూపాయలకు చేరుకున్నాయి. ఆర్థిక సంక్షోభం కారణంగా పాలు పోసిన రైతులకు సకాలంలో బిల్లులు చెల్లించలేని పరిస్థితిలో ఉండిపోయింది నార్ముల్ మదర్ డైరీ. నిజానికి పదిహేను రోజులకొకసారి బిల్లులు చెల్లించాలి. ప్రస్తుతం గత నవంబర్, డిసెంబర్ సహా జనవరి పదిహేను రోజులకు సంబంధించిన బిల్లులు కూడా చెల్లించలేకపోతోంది. రైతులకు చెల్లించాల్సిన బకాయిలే ఇరవై కోట్ల రూపాయలుగా ఉంది.
రెండు నెలలకు పైగా బిల్స్కు పేమెంట్ రాలేదని పాడి రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరొకవైపు మదర్ డెయిరీ పాల సేకరణ ధరను కూడా తగ్గించిందని రైతులు చెబుతున్నారు. అప్పులు తీర్చడానికి ఆస్తుల్ని అమ్మి తమ పొట్ట కొట్టద్దు అంటున్నారు. డెయిరీ ఆస్తులు అమ్మితే ఉద్యమిస్తామంటున్నారు రైతులు.
అయితే మదర్ డైరీ దాన్ని అమ్మకానికి కానీ పెట్టాలని చూస్తారు. అదే దాని ద్వారా మేము రైతులము నష్టపోతాం. మేము పాలు పోస్తున్నాం. ఈ పాలు పోయడం వల్ల మాకు చాలా ఇబ్బంది అయింది. బయట అమ్ముకోవాలంటే మాకు రేటు తక్కువ ఉంటుంది, బాగుంటుంది, ఎవరు కొనరు. అమ్మాయి మదర్ డైరీ అనేది అమ్మకానికి కావద్దు. అలా అమ్మకానికి అయితే మేము ఏ దానికైనా చేయడానికి వెనక పోము, దేనికైనా సిద్ధమే. అందుకు అమ్మొద్దు అని కోరుతున్నాము రైతులందరం.
ఎంతమంది రైతులు నష్టపోతారు దీనివల్ల ఇట్లా?
దీనివల్ల చాలా మంది దాదాపు చిట్యాల మేము పోసేది ఒక వెయ్యి మంది దాకా ఉన్నాం మేము.
ఈ పాల సెంటర్ ఆస్తులు రైతుల వల్లనే ఆస్తులు కొన్నారు గవర్నమెంట్. ఈ పాల సెంటర్ ఆస్తుల్ని ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ కానీ ఉన్నటువంటి అధికార యంత్రాంగం కానీ అమ్మకానికి పెట్టిందని చెప్పి తెలిసింది. ఈ అమ్మకం వెనకకు తీసుకోవాలి, లేదంటే రైతులము అందరం కలిసి ఉధృతంగా ఆస్తుల అమ్మకానికి పెట్టినట్టయితే ఊరుకునేది లేదు, వాటిని అమ్మనిచ్చేది లేదు. అట్లాంటి అమ్మకం పెడితే గవర్నమెంట్ వెనకకు తీసుకోవాలి, లేదంటే మాత్రం రైతుల యొక్క ఆస్తులు కొననీయము, ఓన్లీ కొననీయము. మేము ధర్నా చేయడానికి సిద్ధంగా ఉంటాం, నిరసన చేయడానికి సిద్ధంగా ఉంటాం.
అప్పుల ఊబిలో కూరుకుపోయిన మదర్ డెయిరీని పాలకవర్గాలు గట్టెక్కించలేకపోయాయి. అప్పులు భారంగా మారడంతో ఆస్తులమ్మి అప్పులు తీర్చాలని మదర్ డెయిరీ పాలకవర్గం భావిస్తోంది. నల్లగొండ జిల్లా చిట్యాల పరిధిలో మదర్ డెయిరీకున్న ఇరవై తొమ్మిది ఎకరాల భూమిని, మిర్యాలగూడ పరిధిలో ఉన్న ఒకటి పాయింట్ ఐదు ఎకరాల భూమిని విక్రయించాలని పాలకవర్గం నిర్ణయించింది. ఇందుకోసం ఫిబ్రవరి ఏడున జరిగే జనరల్ బాడీ సమావేశం ఎజెండాలో ఈ అంశాన్ని కూడా చేర్చింది. సర్వసభ్య సమావేశంలో ఆస్తుల అమ్మకానికి ఆమోదం పొందేలా పాలకవర్గం ప్రయత్నిస్తోందని మదర్ డెయిరీ డైరెక్టర్స్ చెబుతున్నారు.
గత సంవత్సరంలో ఆడికాడికి నెక్ టు నెక్ నడిచేది. అప్పుడు వచ్చేసి మూడు బిల్లులు రైతులకు పెండింగ్ ఉండే, ఇప్పుడు నాలుగో బిల్లు పోతుంది. దీని ఉద్దేశంతో మదర్ డైరీలో రెండు తారీఖు, ఈ నెల రెండు తారీఖు రోజు మాది బాడీ మీటింగ్ అయింది. ఆ బోర్డు మీటింగ్లో చర్చించుకున్న అంశం ఏంటంటే, మీ మరి ఇట్లనే ఎంకకపోతే పరిస్థితి ఏందని ఒక ఆలోచనకు వచ్చి, మనకు ఒక ముప్పై ఎకరాల ల్యాండ్ చిట్యాల పరిధిలో ఉన్నది కాబట్టి దాన్ని అమ్మాలి అనే ఒక ఆలోచనకు వచ్చి అందరూ దాన్ని అమ్మి రైతులకు బిల్లు సకాలంలో చెల్లించి మనకున్న అప్పులు తీర్పాలే. మనకు సుమారు యాభై కోట్ల వరకు అప్పులు ఉన్నాయి, అప్పులు తీర్పాలనే ఒక ఆలోచనతోటి తీసుకొచ్చిన ఒక ప్రతిపాదన.
మదర్ డెయిరీ నష్టాల్లో ఉన్న మాట వాస్తవమేనని, అరవై కోట్లకు చేరిన అప్పులు సంస్థకు తలకు మించిన భారంగా మారాయని పాలకవర్గం చెబుతోంది. బహిరంగ మార్కెట్లో పోటీని తట్టుకోలేకపోవడం, నిర్వహణా ఖర్చులు పెరిగిపోవడంతో అప్పులు కూడా భారీగా పెరిగాయని చెబుతోంది పాలకవర్గం. ఈ అప్పులు తీర్చడానికి సంస్థ భూముల్ని అమ్మే పరిస్థితి ఏర్పడుతోందని మదర్ డెయిరీ చైర్మన్ చెబుతున్నారు. ప్రభుత్వం డెయిరీని ఆదుకోవాలని కోరుతున్నారు.
మదర్ డైరీ ఏదైతే ఉందో అది దాదాపు మూడు వందల సొసైటీలతోని కోఆపరేటివ్ సొసైటీ ఉన్నటువంటి సంస్థ. మరి ఆ సంస్థను కాపాడవలసిన బాధ్యత గవర్నమెంట్కు ఉన్నది. ఇప్పటి వరకు మాకు లక్షా పదివేల లీటర్ల పాల సేకరణ జరుగుతుంది. మరి దానికి అనుగుణంగా మాకు కొంత కాంపిటీషన్లో రేట్లు పడిపోవడం వల్ల కొంత ఇబ్బంది ఉన్నది. దానికి కూడా కొంత నష్టాల బాటలో ఉంది కాబట్టి ప్రభుత్వాన్ని కూడా ఆదుకోవాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనే మదర్ డెయిరీ నష్టాల ఊబిలో కూరుకుందని బీఆర్ఎస్ నేతలు విమర్శిస్తున్నారు. పాడి రైతులకు వరంగా ఉన్న డెయిరీ ఆస్తుల్ని అమ్మడానికి గతంలో కేసీఆర్ ప్రభుత్వం అంగీకరించలేదని గుర్తు చేస్తున్నారు. మంత్రులు, జిల్లా ఎమ్మెల్యేలు ఇచ్చిన హామీ మేరకు విజయ డెయిరీ మాదిరిగానే మదర్ డెయిరీకి గ్రాంట్లిప్పించి అప్పులు తీర్చుకునేలా ఆదుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. అప్పులు తీర్చడానికి ఆస్తులు విక్రయిస్తే పాడి రైతుల తరపున పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని హెచ్చరించారు.
నల్గొండ, రంగారెడ్డి, హయత్ నగర్ నార్ముల్ యూనియన్ వారు ఫిబ్రవరి ఏడో తారీఖు జనరల్ బాడీ మీటింగ్ పెట్టడానికి పత్రికా ప్రకటన విడుదల చేసినారు. ఆ పత్రికా ప్రకటనలో ప్రత్యేకమైన ఎజెండా మదర్ డైరీలో ఆస్తులు అమ్మడమే. ఈ ఆస్తులు కోఆపరేటివ్ యాక్ట్ ప్రకారం మాత్రం ఈ ఆస్తులు అమ్మడానికి వీల్లేదు. మా విన్నపం ఏమిటంటే చైర్మన్ గారికి, పాలకవర్గ పక్షానికి మీరు గవర్నమెంట్పై కొట్లాడి గ్రాంట్లు తీసుకొచ్చి నడిపించాలని మేము కోరుకుంటున్నాం.
రైతుల నుంచి సేకరించిన పాలను మార్కెట్ చేసుకోలేకపోవడం, నిర్వహణా భారం పెరిగిపోవడంతో మదర్ డెయిరీ అప్పుల కుప్పగా మారింది. మదర్ డెయిరీని అప్పుల ఊబి నుంచి ప్రభుత్వం గట్టెక్కిస్తుందో లేదో చూడాలి.
కర్నూలు చావుకు సవా లక్ష కారణాలు అన్నట్లుగానే మదర్ డైరీ ఆర్థిక సంక్షోభానికి కూడా అనేక కారణాలు ఉన్నాయి. విజయ్ డైరీకి మాదిరిగానే మదర్ డైరీకి కూడా గ్రాంట్లు ఇచ్చి ఈ అప్పులు తీర్చేలా ప్రభుత్వం చేయూతనివ్వాల్సిన అవసరం ఉంది. లేకపోతే మదర్ డైరీ మూతపడడంతో పాటు దీనిపై ఆధారపడిన వేలాది మంది పాడి రైతుల జీవనోపాధిని కోల్పోయే ప్రమాదం ఉంది. అయితే దీనిపై రేవంత్ సర్కార్ ఎలా స్పందిస్తుందో వేచి చూడాలి. కెమెరా పర్సన్ కుశల్తో రేవంత్, TV nine, Nalgonda.